ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ SEPTEMBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. ఇరవై ఐదో తారీఖున పూర్ణాహుతి. ఆ రోజు రుద్రాష్టమి, బుధాష్టమి అంటారు. రుద్రాష్టమి నుండి శివారాధన చేయడం మూలంగా సమస్త అరిష్టాలు తొలగిపోతాయి. ఆ వీడియో త్వరలో అందజేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల నెలకి రెండు సార్లు సాగుతున్నప్పుడు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, శాంతి హోమాలు ఏవైతే ఉన్నాయో సామూహిక హోమాలు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జరుగుతాయి. ఆ రోజు ప్రత్యేకంగా దోషాలు పోగొట్టే శాంతి నారాయణ హోమం జరుగుతుంది, చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ఈ పూజలో ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను. వాళ్ళందరి కోసం రాశి ఫలితాలు అయిన తర్వాత చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది. భవిష్యత్తు కోసం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటారు. భవిష్యత్ ప్రణాళికలు వేసుకుని రాబోయే సంవత్సరాలకి ఏ రకంగా చేయాలి ఇవన్నీ ప్లాన్ చేస్తారు. కానీ శారీరక శ్రమ పెరిగిపోతుంది. మానసిక ఒత్తిడి, చేయగలనా చేయలేనా, పెద్ద ప్రాజెక్టులు టేకప్ చేసి అది కంప్లీట్ చేయగలుగుతానా చేయలేనా అనే మానసిక ఆందోళన, భయం, ఆరోగ్యం కోసం భయం, అనారోగ్య భయాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరం అలసిపోకుండా చూసుకోండి. డబ్బు ముఖ్యమే, కానీ వాస్తవిక పరిస్థితి కూడా తెలుసుకోవాలి, శరీరం యొక్క స్థితి తెలుసుకోవాలి. దాన్ని బట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడకూడదు దేనికి కూడా. శ్రమ అధికంగా ఉంటుంది, తట్టుకోలేని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of pentacles, present three of cups, future magician. మీ గతంలో కొంత డిపెండెన్సీ, మీరు సొంతంగా ఏది చేయలేకుండా పక్క వాళ్ళ సలహాలు సంప్రదింపులతో చేస్తున్నటువంటి స్థితి గతంలో. ప్రజెంట్లో త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ప్రజెంట్లో బంధుమిత్రులు ఆకపోకలు కానీ, గెట్ టుగెదర్లు కానీ, కలిసిమెలిసి ఏదైనా చేయాలని తాపత్రయం పడడం ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. కొంత జాయ్ఫుల్గా ఉంటుంది లైఫ్. లైఫ్ ఎంజాయ్మెంట్ కోసం శ్రమ ఎక్కువ పడతారు. ఒక గెట్ టుగెదర్ పార్టీ ఏదైనా ఏర్పాటు చేస్తే పార్టీకి అందరూ వస్తారు, మీరు ఉంటారు పార్టీలో.
ప్రిపరేషన్ అంతా మీరు చేస్తే శ్రమ రెస్పాన్సిబిలిటీ మీకు అవుతాయి. అందువల్ల ఏం చేసినా ఏం పొందినా శ్రమతో కూడిన ఫలితం తప్ప అంత ఈజీగా ఏది జరగదు ఈ నెలలో, ఈ పదిహేను రోజుల్లో. ఫ్యూచర్ కార్డు మ్యూజిషియన్ కార్డు బాగానే ఉంది. ఫ్యూచర్లో పరిస్థితులు క్రమంగా సర్దుకుంటూ ఉంటాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండదు, జాయ్ఫుల్గా ఉంటుంది. కుటుంబపరంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, సంతోషకరంగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, అన్ని రకాలుగా బాగుంటుంది. సామాజికంగా వచ్చేసరికి కొంత ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి. అయిన వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టి మీకు కొంచెం బ్యాడ్గా మాట్లాడడం, బ్యాడ్ ప్రాపగండా చేయడం ఇలాంటివి ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. కొంత ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది సామాజికంగా. అందులో ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో అవసరం లేకుండా ఎవరితో ఏది మాట్లాడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్పంగా ఇరవై ఐదో తారీఖు దాకా కొంత ఒత్తిడి ఉంటుంది, శ్రమ అధికమైపోతుంది. కష్టం మీకోసం పడుతున్నారా పక్క వాళ్ళ కోసం పడుతున్నారా తెలియని పరిస్థితి ఉంటుంది. పని మీరు చేస్తే ఫ్రూట్ పక్క వాళ్ళు తింటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం ఏదైనా బెంచ్ మీద వచ్చే అవకాశం, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం ఎంత సీనియర్స్ అయినా కానీ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ పిఐపి పెట్టారంటే ఇబ్బంది పడతారు. అందువల్ల అలాంటివి లేకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? డెవిల్, ఇంకో కార్డు తీద్దాం. డెవిల్ కార్డుకి కింగ్ ఆఫ్ కప్స్. మీరు పెద్దగా ప్రయత్నం చేయరు ఉద్యోగం కోసం. ఒక విధంగా అది మంచిది, ఎందుకంటే మీరు డబ్బులు బ్యాక్ డోర్ ఇంట్రెస్ట్ ఇచ్చి చేసి ఇలాంటి ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి అవి చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం మారాలి అనుకుంటే ఉన్న ఉద్యోగం ఉద్యోగం మారడం కోసం, కొత్త జాబ్స్ ట్రై చేయడం కోసం అనుకూలమైన కాలం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళు చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగానే ఉంటుంది. మళ్ళీ ఉద్యోగం లేని వాళ్ళు అంటే ఉద్యోగ ప్రయత్నం ఉద్యోగం లేని వాళ్ళు అన్నప్పుడు మనకి ఏమొచ్చింది కార్డు? ఉద్యోగం లేని వాళ్ళు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెడితే ఇబ్బంది పడతారు. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు చేసుకోండి, పదిహేను రోజులు కొత్తగా ప్రయత్నం చేయొద్దు. చేస్తే మీకు మీ లింక్డ్ఇన్ వాటిలో ప్రొఫైల్ అప్డేట్ చేసి అన్నీ పెట్టారంటే మీ పాత మేనేజర్ చూసి ఈయన వెళ్ళిపోతున్న ప్రాజెక్ట్ పక్కా తీసి బెంచ్ మీద పెట్టేసి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మారాలని ప్రయత్నం చేసిన వాళ్ళు పదిహేను రోజులు ఆగడం మంచిది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. వ్యాపారం చేసేవాళ్ళు బాగుంటారు, ఆర్థికంగా ఉంటే సపోర్ట్ ఉంటుంది, ఏదో రకమైన సహాయం దొరుకుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా కూడా చక్కగా ప్రశాంతంగా ఉంటారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ కప్స్. కొన్ని సందర్భాల్లో అకస్మాత్ ధనప్రాప్తులు ఉంటాయి. చాలా కాలం పెండింగ్ ఉన్న ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించిన ధనలాభాలు కలిగే అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా కోర్టు కేసులు కానీ ఏదైనా పూర్వీకుల ఆస్తిపాస్తులు కానీ పెండింగ్ ఏమైనా ఉంటే ఆ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా?
టూ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారికి ముఖ్యమైన సూచన ఏదైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంపరర్. ఆడవారు మగవారిద్దరూ కూడా ఇద్దరికి కూడా సలహాలు, సహాయాలు, సంప్రదింపులు, ఇచ్చిపుచ్చుకోవడాలు ఇలాంటివి సమాజంలో అందరితో కలవాలి, కలిస్తే బాగుంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఉండవు, సలహాలు దొరుకుతాయి. దొరికిన సలహా తీసుకున్న సహాయం ఎంతవరకు మీకు అవసరం, ఎంతవరకు తీసుకోవాలనే విషయాన్ని గుర్తించి జాగ్రత్తగా మీరు చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. వైవాహిక జీవితంలో పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతానానికి పెళ్ళిళ్ళు చేయడం కానీ, ఏదైనా వేరే ఉద్యోగాలు చేయడం ఇలాంటివైనా సంతానపరంగా అన్ని రకాలుగా కూడా వృద్ధి కలుగుతుంది, చాలా చాలా బాగుంటుంది. విద్యార్థులు పిల్లలు ఏదైనా ఫారిన్ ఎడ్యుకేషన్ అనేది ఏదైనా ఇలాంటి ఏదైనా ప్లాన్ చేస్తే పేరెంట్స్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఉంటే మంచిది. ఫ్యాక్ట్ తెలుసుకుని వాస్తవం నుండి చేయండి. ఎవరైనా కొంతకాలం జాబ్ చేసి రెండు మూడేళ్ళు చదువుకుందాం అనుకునే వాళ్ళకి అనుకూలమైన కాలం. అలా కొంతకాలం జాబ్ చేస్తూ ఉండి మానేసి చదువుకుందాము, జాబ్ మానేసి కొంత చాలామంది మూడు నాలుగేళ్ళు చేసి అప్పుడు ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళి ఎంఎస్ చేసి మళ్ళీ జాబ్ వెతుక్కుంటారు. ఇలా చేసి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుకూలమైన కాలం. ఎంబీఏ చేయాలనుకున్నారా, ఎంఎస్ చేయాలనుకున్నారా, వాళ్ళకి అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? King of wands. ముగ్గురు కూడా చికాకులు ఉంటాయి. పూర్వభద్ర వాళ్ళకి ఊహించిన చికాకులు, ఊహించిన చిక్కులు, అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది తలెత్తే అవకాశము, చాలా సహనంతో చాలా ఏకాగ్రతతో పనిచేయాలి. ఏం చేసినా కానీ ఆ ఫోకస్ లేకుండా ఏదో చేసుకెళ్ళిపోయారంటే ఇబ్బందులు పడతారు. ఉత్తరాభాద్ర వాళ్ళకి కాలం స్తబ్దంగా ఉంటుంది. ఏం చేయాలో, ఎలా చేయాలో, ఏ రకమైన మూమెంట్లు తీసుకోవాలో మీకు అర్థం కాని స్థితి ఉంటుంది, కొంచెం చికాకు ఉంటుంది. రేవతి నక్షత్రం అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే అవకాశము, వెన్నుపోట్లు, మీ గురించి కొంచెం బ్యాడ్గా బయట చెప్పే అవకాశము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం, మీ చేత మీకు ఇష్టం లేని పని ఫోర్స్ఫుల్గా చేయించే అవకాశము ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Knight of wands. ఓం తురుతురు భేతాళాయ స్వహ, భేతాళ రుద్రుడు నావ ఆరాధన చేయండి. ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి పొగ బయట పోతులేండి. ఓం తురుతురు భేతాళాయ స్వహ జపం చేసుకుంటే బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీస్తాను. ఫైవ్ ఆఫ్ సోర్స్, శివారాధన చేసుకోండి. శక్తి పంచాక్షరి జపం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం నమ శివాయ శక్తి పంచాక్షరి జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? మూన్, చంద్రగ్రహాన్ని ఆరాధన చేయండి, చంద్రగ్రహ హోమం చేయించుకోండి, బాగుంటుంది. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. ఈ పరిహార హోమాలను కూడా ఇరవై ఒకటో తారీఖున మన devaprasna కార్యాలు జరుగుతాయి. శాంతినారాయణ హోమంతో పాటు జరుగుతాయి. లైవ్ టీవీ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.